శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో ఏ గ్రహానికి ఆ గ్రహం ప్రత్యేకమైనది. ఇక గోచారంలో సూర్య భగవానుడిని గ్రహాలకు అధిపతిగా చెబుతారు. అదేవిధంగా శని భగవానుణ్ణి కర్మలకు, క్రమశిక్షణకు అధిపతిగా, అధిదేవునిగా పరిగణిస్తారు. ఇక ఈ 2025వ సంవత్సరం ఈ ఆగస్టు 9వ తేదీన గోచారంలో విశేషంగా శక్తివంతమైన నవపంచమ రాజయోగం కారణంగా ఈ నెల ఆగస్టు 9వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన శ్రావణ పౌర్ణమి. ఇక ఈ పౌర్ణమి రోజునే రాఖీ పండుగను దేశ ప్రజలందరూ జరుపుకుంటారు. ఇక ఈ రాఖీ పండుగ రోజునే విశేషంగా గోచారంలో నవపంచమ రాజయోగం ఏర్పడడం వలన రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారికి సూర్య శని యొక్క ప్రభావంతో నవపంచమ యోగం కారణంగా వీరు కోటీశ్వరులుగా వెలగబోతూ ఉన్నారు. మరి తెలుసుకుందాం, ఏ 3 రాశుల జాతకులు ఈ రాఖీ పౌర్ణమి పర్వదినం నుండి నవపంచమి రాజయోగం కారణంగా ఏ విధంగా కోటీశ్వరులు అవబోతున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ 2020 సంవత్సరం ఈ ఆగస్టు 9వ తేదీన శనివారం రోజున శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమిని దేశ ప్రజలందరూ కూడా రక్షాబంధన్ అంటే రాఖీ పండుగగా జరుపుకుంటారు. ఇక ఈ శక్తివంతమైన నవపంచమి రాజయోగం కారణంగా రాశి చక్రంలోని ఈ 3 అదృశ్య జాతకులు మాత్రం కోటీశ్వరులుగా కాబోతున్నారు. అందులో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఇక ఈ మిథున రాశి జాతకులకు రాఖీ పౌర్ణమి రోజునే నవపంచమ యోగం ఏర్పడడం వలన గతంలో ఆగిపోయి ఉన్న పెండింగ్ పనులన్నీ కూడా మిథున రాశి వారికి ఇప్పుడు ఆ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఎవరికైతే గతంలో వీరు చేసిన పనుల వల్ల కానీ లేదా వీరు ఇతరులకి డబ్బులు ఇవ్వడం వల్ల ఆ రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉంటే కనుక ఆ ఆగిపోయిన పెండింగ్ పడిన పనులు అలాగే రావాల్సిన డబ్బులన్నీ కూడా మీకు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. అదేవిధంగా మీరు చేస్తున్న ప్రతి పనులో కూడా విజయాన్ని అందుకుంటారు. ఇక ముఖ్యంగా ఈ సమయంలో శని భగవానుడు తిరోగమనంలో సంచరించడం కారణంగా ఈ మిథున రాశి జాతకులకు ఊహించని శుభ మార్పులు, శుభ యోగాలు అనేవి వీరి జాతకంలో పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు సహ ఉద్యోగుల మద్దతు లభిస్తుంది.
అదేవిధంగా మీరు గతంలో ఎంతో నైపుణ్యంతో చేసిన పనుల వల్ల పై అధికారులు మీ పనులకు మెచ్చుకొని మీకు ఈ సమయంలో జీతాలు పెంచుతారు. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ రాఖీ పౌర్ణమి తర్వాత మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే విదేశాలకు వెళ్ళే మీ కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా మీ జీవితంలో మీ జాతకంలో ఉన్నటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు ఈ రాఖీ పౌర్ణమి నుండి కూడా మీరు చేసిన ప్రతి పనుల్లో కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక నవపంచమి రాజయోగం కారణంగా ఈ రాఖీ పౌర్ణమి తర్వాత నుండి కూడా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకొని కోటీశ్వరులు అవుతున్న రెండవ రాశి సింహరాశి. ఈ సింహరాశి జాతకులకు ఈ రక్షాబంధన్ రాఖీ పౌర్ణమి రోజునే నవపంచమి యోగం కారణంగా సింహరాశి జాతకులకు అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. అంటే మీకు ఉద్యోగపరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, ఏ ఏ ఇతర కారణాల కానివ్వండి, మీరుకైతే అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. అంటే ఆ అదృష్ట మహాలక్ష్మి మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఇక మీకు అన్ని విధాల సానుకూల ఫలితాలు కలుగుతాయి. మీరు చేసిన ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఇక ఈ సమయంలో ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో సింహరాశి జాతకులకు మీకు అధిక లాభాలు అందుకుంటారు. మీ ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా గతంలో మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా మీకు ఇప్పుడు తొలగిపోతాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. మీలో సూర్యభగవాను ఆశీర్వాదంతో ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది. తద్వారా మీరు చేసిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు మీ పనుల్లో చాలా చాలా అంటే బిజీగా ఉంటారు. మీరు చేస్తున్న పనులన్నీ కూడా చాలా సక్రమంగా సాగుతాయి. ఏ ఆటంకం లేకుండా మీరు ముందుకు సాగుతారు. మీకు మాత్రం ఈ సమయం పట్టిందల్లా బంగారమే ఉండబోతుంది. ఇక నవపంచమి యోగం కారణంగా ఈ రాఖీ పౌర్ణమి నుండి అంటే ఆగస్టు 9వ తేదీ నుండి కూడా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న తర్వాతి రాశి కన్యా రాశి. ఈ కన్యరాశి జాతకులకు ఈ రాఖీ పండుగ రోజునే గోచారంలో నవపంచమి రాజయోగం కారణంగా ఉద్యోగులకు ఈ సమయంలో చాలా అంటే చాలా లాభదాయకంగా ఉండబోతుంది. అదేవిధంగా ఎవరైతే గతంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ప్రమోషన్ మీ చేతికి అందుతుంది. జీతాలు పెరుగుతాయి. అదే ఎవరైతే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారో వారు ఈ సమయంలో కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. ముఖ్యంగా కన్యారాశి జాతకులకు ఈ సమయంలో ఇల్లు, ప్లాట్లు కొనుగోలు చేసే అవకాశాలు చాలా పుష్కలంగా ఉంటాయి. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ నవపంచమి యోగం కారణంగా అదృశ్యాన్ని పొందకపోతున్న తర్వాత రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ నవపంచమి రాజయోగం కారణంగా మీకు అన్ని పనుల్లో కూడా లాభదాయకంగా ఉండబోతుంది. పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క పని కూడా మీకు సక్సెస్ చేసుకుంటారు. మీకున్నటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అడ్డంకులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోయి మీకు ఉపశమనం లభిస్తుంది. మీకుండేటటువంటి టెన్షన్ తగ్గుతుంది. అదేవిధంగా కష్టపడి పనిచేసే వారిని శని భగవానుడు తప్పకుండా కరుణిస్తాడు. కాబట్టి మీరు మాత్రం మీరు చేస్తున్న పనుల్లో ఆపకుండా మీ పనులు పూర్తి చేసుకోండి. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారం మరింతగా విస్తరించుకుంటారు. ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో మీకు మంచి పార్ట్నర్ దొరుకుతారు. మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక నవపంచమి రాజయోగం కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న తర్వాత రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఈ రక్షాబంధనం రోజునే నవపంచమి రాజయోగం ఏర్పడడం వల్ల మీరు చేస్తున్న అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. ఈ సమయంలో మీకు ఏవైనా సమస్యలు, కష్టాలు, అడ్డంకులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, శుభ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. అదేవిధంగా రాఖీ పౌర్ణమి రోజున నవపంచమి రాజయోగం కారణంగా మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, రాఖీ పౌర్ణమి రోజునే గోచారంలో నవపంచమి రాజయోగం కారణంగా అదృష్టాన్ని పొందకపోతున్న ఈ 5 రాసుల వారిని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.